మొత్తం బండి బండి మా గురించి తయారు చేసుకున్నట్టు.
హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే అన్న. హ్యాపీ బర్త్డే ఎప్పుడు చేయాలి?
Happy birthday to you, happy birthday to you.
I wish you happy happy birthday, happy birthday, happy happy birthday to you.
ఆయన ఫస్ట్ నుంచి చేసినప్పటి సంది నేను వీడియోలు చూస్తాను. చాలా కష్టపడ్డాడు imran Anna.
Happy birthday to you. Same నా ట్యూన్ ఎట్లా వస్తుంది అట్లా వాడాలి.
కేక్ వస్తున్నాం.
ఏ కేకు? నిన్న గుడ్లాన్ని ఎవరు కొట్టాడు? ఏం దమాక్ గిమాక్ ఖరాబ్ అయిందా మీకు? ఏమ్రా?
అరే అన్నా,
ఆయననేమన్నా కన్నా ఆయనదేమి, ఆయన బర్త్డే ఈరోజు.
అన్నా వాళ్ళని ఎందుకు అంటున్నారు అన్న? మేము పిలిచినాం అన్న. అన్నా మేము పిలిచినాం అన్న.
అరే నడువుర్రా పోరా.
అరే అన్న చిన్న పిల్లల మీద.
Welcome back to Pareshan girls.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే రాజు అన్న తెలిసింది అనుకుంటా మీకు.
రాజు అన్న ఒక స్పెషల్ పర్సన్ బర్త్డే అనమాట. అంటే ఎందుకు చెప్తున్నాం
ఆయన చాలా చేస్తాడు. ఎవరు బర్త్డే ఉన్నా ఏదైనా ఆయన సెలబ్రేషన్ చేసి, అంటే గరీబోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఫుడ్ వంచడము, మంచిగా డొనేషన్స్ చేయడం అవి ఇవి చేస్తాడు మా కోసం.
అంటే మా దాంట్లో మా టీంలో ఎవరు బర్త్డే వచ్చినా వాళ్ళ బర్త్డే తీసుకో అంటే వాళ్ళ బర్త్డే
అంటే ఇక్కడ పిక్చర్స్ కూడా వేస్తామన్నమాట, చూడండి.
ఒకసారి అయితే ఫోటోలు వేస్తాము చూడరే.
అంటే పరేషాన్ బాయ్స్ The పేరు పెట్టి చాలా సోషల్ సర్వీస్ చేస్తాడు అన్న, ఎప్పటి నుంచో చేస్తుండు, ఇప్పుడు కాదు.
టీమ్.
సో అన్న బర్త్డే రోజు
సో అన్న బర్త్డే అన్నమాట. సో అన్నకి చిన్న సర్ప్రైజ్ మా కోసం ఇంత చేస్తాడు కదా మా పరేషాన్ బాయ్స్ టీమ్ అందరికి. సో అన్నకి చిన్న సర్ప్రైజ్ కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి అయితే మేము అందరం అనుకున్నాం అనమాట. సో అన్న పంపించాడు అనమాట మమ్మల్ని.
ఈవెన్ అయిన బైక్ కి కూడా పర్షన్ బాయ్స్ అని బబ్బుది ఇంక ఇమ్రాన్ అన్నది పిక్చర్ ఉంటది అనమాట. మస్తు ఇద్దరికి మస్తు లవ్ చూపిస్తాడు.
ఫోన్ చేయి,
అండ్ టీంలో ఉన్న వాళ్ళకి కూడా అదే విధంగా రెస్పెక్ట్ అండ్ ఇట్లానే సెలబ్రేషన్స్ అవి ఇవి చేస్తాడు.
అంటే
అండ్ ఏం ఆశ పడకుండా మంచిగా చేస్తాడనమాట.
అన్న బర్త్డే అన్న దగ్గరకు వచ్చిండు కలుద్దామని. సో అన్న సర్ప్రైజ్ ప్లాన్ చేయమని చెప్పి
అన్నకైతే చిన్న సర్ప్రైజ్ అనమాట.
స్పీకర్ కట్ చేస్తా.
ఆగురా
హలో
మాట్లాడుకోపోయినా.
రాజానా హ్యాపీ బర్త్డే.
అన్న నమస్తే అన్న, హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే అన్న.
ఏడున్నా అన్న? అన్న ఒకసారి మన ఈడ వీడియోస్ తీస్తాం చూడు స్కూల్ దగ్గర స్పాట్, ఆడికి వస్తావు అన్న ఒకసారి? ఓకే అన్న.
ఆల్రెడీ అన్న దగ్గరికి మీట్ కావడానికి వచ్చిందంట. సో అన్న ఇంకా మేము వెళ్ళలేదు అనమాట ఆఫీస్కి కూడా. అన్న డైరెక్ట్ ఇట్లా తీసుకొని ఇక్కడికి వచ్చాడు అంటే ఇంక అందరం ఇక్కడికి వచ్చేసినాం అనమాట.
చూసుకున్నట్టయితే ఇగో మన అన్న బండి పైన కూడా నాదన్నది ఫోటో ఉంటుంది. అండ్ పరేషన్ బాయ్స్ అని YouTube
ఇక్కడ కూడా Imran bhai Pareshan boys.
మొత్తం బండి అంతా
మొత్తం బండే బండే మా గురించి తయారు చేసుకున్నట్టు
హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే. ఇప్పుడు చేయాల
And thank you so much అన్న, మా ఛానల్ గురించి ఇంత చేస్తున్నావు. అండ్ మా బర్త్డే అంటే మా టీంలో ఎవరి బర్త్డేలో వచ్చినా నువ్వు సెలబ్రేట్ చేస్తావు. Thank you so much. And అంటే నువ్వు చేసినావు కదా మాది, మేము కూడా నీకు చిన్నది.
అన్న, మా సైడ్కి ఒక చిన్న సర్ప్రైజ్ అన్న నీకు.
And
Happy birthday to you, happy birthday to you,
day to you, happy birthday,
I wish you happy happy birthday, happy birthday, happy happy birthday to you.
happy birthday to you.
happy birthday to you. దావత్
ఇటు అన్రా.
అరే కేక్ పైన, కేక్ పైన పడుతుంది.
దావత్ దావత్ బర్త్డే అన్న. ఇంకా ఇట్లాంటి బర్త్డేలు ఇంకా నేను జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వెనకకెళ్ళి కొడుతున్నా, నీకు కొడుతున్నా.
ఏమొద్దు ఏమో
అనవసరంగా స్టార్ట్ చేసి
నేను గెలికినా
చాలు చాలు చాలు.
నేను గెలిగే.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
హ్యాపీ బర్త్డే రాజానా. వచ్చింది కేక్ తినానా మొత్తం నోట్లే తిను.
తినరా
సో అన్న అంటే మా టీం గురించి ఇంత చేస్తారు కదా, సో కొన్ని మాటల్లో చెప్పండి.
అన్న కోసం అయితే
అసలు ఎందుకు ఇవన్నీ ఈ సోషల్ సర్వీస్?
హ్యాపీ బర్త్డే అన్న.
అంటే మా పరిశాన్ టీంకి ఎందుకు అంటే మీరు ఇంత కష్టపడి చేస్తారు, రీజన్?
తింటున్నామేందిరా అంటే మీకు అంత అభిమానం ఎందుకు అని అడుగుతున్నాం.
నాకు imran Anna అంటే చాలా ఇష్టం. ఆయన ఫస్ట్ నుంచి చేసినప్పటి సంది నేను వీడియోలు చూస్తాను. చాలా కష్టపడ్డాడు imran Anna. ఆయన ప్లస్ Babbu, చిన్న ఉన్న పర్సన్ చూస్తున్నా బబ్బుని చాలా టిక్ టాక్ నుంచి నేను ఫాలో అవుతుంటా. నాకు రీసెంట్గా షాప్ ఉంది ఉప్పుగూడల, అక్కడ నేను పని చేసుకుంటా. నాకు వచ్చిన దాంట్లో నేను కొన్ని ఖర్చు పెడతా. వాళ్ళకి వీళ్ళకి అన్నం తినబెడతా. ఇక్కడ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు బర్త్డేలు ఎవరైనా వస్తే కంపల్సరీ చేస్తాను నేను.
Thank you, thank you so much అన్న.
Imran Anna అంటే ఇష్టం, అందుకే నేను ఇంతగానం చేస్తున్నా.
అంటే అన్న పనిచేసే దాంట్లో సగం పైసలు తీసి మా బర్త్డే అంటే మా బర్త్డే సెలబ్రేట్ చేస్తాడు
బర్త్డేస్ అని
సోషల్ సర్వీస్ కూడా బాగా చేస్తాడు అన్న.
అనాథాశ్రమంలో కానీ, ఇంకా ఏంటది
సోషల్ సర్వీస్లు అన్నీ.
అంటే బర్త్డేస్ అనే కాదు, నార్మల్ సోషల్ సర్వీస్ కూడా బాగా చేస్తాడు అనమాట
సోషల్ సర్వీస్ చేస్తాడు. చిన్న చిన్న పిల్లలేమా
నార్మల్ ఇప్పుడు సమ్మర్ సీజన్లో వాటర్ ఇవ్వడం, జ్యూస్ ఇవ్వడం ఇట్లాంటివి కూడా చాలా చేసిండు.
అన్న, పేదవాళ్ళకి కానీ.
మళ్ళీ ఫుడ్ డొనేషన్ అవన్నీ కానీ చేస్తాడు అన్న.
ఇప్పుడు
And thank you so much అన్న, మా గురించి ఇంత చేస్తున్నందుకు.
blankets ఇవ్వడం.
ఇంకా నువ్వు కూడా ఇంకా ఎక్కువ పై స్టేజ్కి రావాలని చెప్పి మేము కూడా కోరుకుంటాం. అండ్ ఇంకా ఇట్లనే మాకు కూడా సపోర్ట్ చేయి. Thank you so much once again, happy birthday Rajanna.
ఇప్పుడు మన Babbu అయితే ఒక పాట పాడతాడు అన్న, పాడతాడే కదా Babbu, ఒక పాట పాడు Babbu గట్టిగా అన్న కోసం ఒక
ఏంటి అందరం మేడం
పుట్టినరోజు
గివ్వే వచ్చు నీకు, వేరే ఏం రావా పుట్టినరోజు కేక్.
మీరు వాడరు, వాడినియరు.
చాలా ఇప్పుడు బాబు పాట పాడు బాబు అన్న కోసం.
సో పాట పాడు బాబు.
బాబా, మీరు కూడా మీరు మేడం
నువ్వు ఆడు.
ఫస్ట్ నీ ప్రేమ
నువ్వు వాడిని కోరస్ ఇస్తాం.
అందరం అందరం.
ఎంత చూద్దాం.
రైట్, చలో
ఫస్ట్ నువ్వేరా,
నేను ఫస్ట్ నేను పాడతా, తర్వాత మీరు వెనకాల
తర్వాత మేము స్టార్ట్ చేస్తాం.
కోరస్ ఇస్తాం.
Happy birthday to you. Same నా ట్యూన్ ఎట్లా వస్తుంది అట్లా పాడాలి.
Happy birthday to you Rajanna,
Happy birthday to you.
పట్టుకొని పట్టుకో.
May God bless you dear.
may God bless to you,
May God bless you dear. May God bless you dear Rajanna. Happy birthday to you.
నౌకరైనా వచ్చినా అనుకుంటా నీ గొంతు తిన్నాడు అనుకో Babbu.
కొన్ని నీళ్ళు, కొన్ని నీళ్ళు, కొన్ని నీళ్ళు.
ఉర్రా గట్టిగా ఒకసారి, మళ్ళీ ఒకసారి అనరా.
అను ఒకసారి గట్టిగా అను.
ఒర్రని గొంతు పట్టింది, కొన్ని నీళ్ళు రా. అరే కేక్ కుక్క కూడా కాకరికి మా కుక్క కూడా పెడతారు.
కుక్కకి కేక్ పెడుతున్నా ఎందుకంటే అది తింటుంది కదా అని. మనుషులు మనం తింటూనే ఉంటాం కదా, దానికి ఆకలి అవుతుంది.
నీకు కూడా అందుకే పెట్టిర్రు. ఏ ఏదిరా ఇవన్నీ?
కేక్ వస్తున్నాం తెలుసు.
ఏ కేకు? నిన్న గుడ్లన్నీ ఎవరు కొట్టిడు?
బర్త్డే
ఏం దమాక్ గిమాక్ ఖరాబ్ అయిందా మీకు? ఏమ్రా?
అరే అన్నా
అన్న ఏమైందా మేము
కాదన్న, ఎందుకు పిల్లల్ని ఎందుకు కొడుతున్నా?
చేయి ఇవన్నీ కథలు పడుతున్నా అర్రా బయడా.
బర్త్డే చేసుకుంటామన్నా మేము.
బర్త్డే చేస్తున్నాం కదా
బర్త్డే చేస్తే నడి రోడ్ల చేస్తారా? ఇంట్లో చేసుకోవాలి
నరిరోడ్ అన్న మేము ఎప్పుడు చేసే దగ్గరనే చేస్తున్నాం అన్న.
అంటే ఎప్పుడు ఈయనే చేసుకుంటారా? ఇల్లు లేవురా మీకు?
లేవు ఇల్లు ఎందుకు లేవు అన్న?
మళ్ళా ఏం చక్కగా మాట్లాడరా?
చక్కగా మాట్లాడా. మేము ఏం చేస్తున్నాం? బర్త్డే చేసుకుంటున్నాం మేము.
ఇక్కడ రాను, ఇక్కడ దగ్గర.
అన్న. ఫోన్ చిన్నపిల్లలతో ఎందుకన్నా అన్న?
ఏమైందన్న అన్న అసలు బర్త్డే చేసుకుంటున్నాం మేము.
ఎవరిది బర్త్డే ఎవరిది?
ఎవరన్నా మీరు అసలు
అన్నది
ఏమిటోను ఇల్లు లేదా నీకు?
ఆయన ఏమన్నా కన్నా
ఆయన ఏమనకన్నా
ఆగో
ఆయనదేమి ఆయన బర్త్డే ఈరోజు.
ఇట్లా తిడుతున్నారు?
ఇల్లు నాది,
ఆయన నేను ఏది
ఇల్లు మీది,
నీ ఇంటి ముంగట ఇవేం కథలు పడుతున్నారు అన్ని?
వీడియోలు మేము
ఏంటి ఇంటి ముంగట అంటే అది ఇంటి ముంగట ఇది రోడ్, ఇది రోడ్డు పైన.
అరే ఎక్కువ మాట్లాడకరా, కొత్త కథలు పడుకుంటా ఏం దమాక్
అన్నా అన్నా
వీడియోస్ ఎప్పుడు ఇన్ని చేస్తామన్నా మేము.
దిమాక్ ఖరాబ్ అయిందా?
అరే నేను చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇక్కడ, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
గుడ్లు కొడతారు, అన్ని కొడతారు. మళ్ళా బేకారు
అన్నా అన్నా చిన్నపిల్లల మీద
ఎందుకు చేయలేదు
మాటలు
ఎందుకు
లేపుతున్నావు?
మాట్లాడుతున్నావు నువ్వు?
చేయలేదు లేపుతున్నావు అన్న?
తెలివి లేదా? చెప్పవు నువ్వు, చెప్పవా?
కేక్ కోస్తున్నాం అన్న, ఇంకేం ఏం అదే ఏం ఖరాబ్ అయితే చేయదు.
ఏంది ఇది అంతా? ఏంది ఇది కథ కార్యక్రమము? ఇలా పెట్టుకొని ఏం కథలు పాడుతుర్రు? నువ్వేం తమ్మి, నువ్వు కూడా అర్థం చేసుకోవాలి.
అరే బర్త్డే ఉందని వచ్చి మేమే పిలిచినామన్నా, మేము పిలిచినాం.
బర్త్డే అయితే ఇంట్లో చేసుకోవాలి బర్త్డే, మీరు నడి రోడ్ల చేసుడేంది?
అరే అది కాదన్నా.
అరే కొట్టానా అన్న?
నువ్వేదా నమ్ముతున్నావు, నవ్వుతున్నావు, సిగ్గు శరం ఏమన్నా
ఆయన ఏమనుకో
అరే అన్నా
ఉన్నదా నీకు?
అది.
అన్నా మా దగ్గరకు వచ్చిన వాళ్ళని ఎందుకు తిడుతున్నా?
ఓ అన్న కదా కొట్టాను నేను.
అరే ఆయనని మీరు సిగ్గుశరం అంటారేందన్నా?
మన ఖరాబ్ చేస్తే తిట్టండి అన్న, ఏం చేయలేదు.
ఖరాబ్ ఏమున్నా? ఇదే పెద్ద ఖరాబు, ఇదే పెద్ద ఖరాబు.
అరే బర్త్డే చేసుకుంటే ఖరాబ్ అంటారు ఏందన్నా మీరు?
అవు మళ్ళా హోటల్లో పండి చేసుకోవాలి.
అన్న మీ ఇంటి ముందు చేసుకుంటలే కదా, రోడ్డు మీద చేస్తున్నాము.
నువ్వేంది, నువ్వు బడగాడా? నువ్వు ఇంకా గడ్డం గీత అయితే వేసుకొని ఇట్లా నిలబడుతున్నావు షాన్గా?
అరే బోన్ అన్నా, వాళ్ళని ఎందుకు అంటున్నారు అన్న? మేము పిలిచినామన్నా అన్నా, మేము పిలిచినామన్నా అది.
ఏమన్నా ఉన్నదా నీకు?
అరే
అరే ఏం చేసినామన్నా,
అర్ర మీరు
చెయ్యెందుకు లేపుతున్నావు అన్న?
ఏం చేయలేవట్టుడు
ఎందుకు లేపుతున్నావు అన్నా?
మేము ఎంత మంచి మాట్లాడుతున్నాము.
మీరేంది?
అన్నా అన్నా ఆడోళ్ళ మీద ఎందుకు పోతున్నా అన్నా?
అరే ఏంది చేతులు లేస్తుందండి?
మళ్ళీ ఏం సంగతి ఇది? అంతేం కథలు?
ఆడోళ్ళ మీద ఎందుకు పోతున్నా అన్నా?
నీ బర్త్డే అంటున్నావు కరెక్టే, బర్త్డే చేసుకునే హోటల్లో పని చేసుకోవాలి.
అన్నా
అరే ఈడ చేసుకుంటున్నా ఎప్పటి నుంచి
ఈడ చేసుకుంటే నీకేం
అరే రోడ్ల పని
కాదన్న, 4
ప్రాబ్లం?
చేస్తారా బిచ్చగాళ్ళు అరా మీరు?
సంవత్సరాల నుంచి చేస్తున్నాం అన్న.
అరే అన్న చక్కగా మాట్లాడన్నా, బిచ్చాన్ని బిచ్చాన్ని ఎవరిని అంటున్నావు?
మళ్ళా ఏం
4
అంటే బిచ్చగాళ్ళు అయితే రోడ్డు మీద చేసుకుంటారా అన్న
మాట్లాడుతున్నారు రా దమాక్ లేకుండా?
పిచ్చ పని అయితే
చెప్పు.
మళ్ళా అరే నాకు దమాక్ ఖరాబ్ అయింది అనుకో, మళ్ళీ చెప్తున్నా నేను,
చేయాలి రోడ్డు పైన. ఏం చేస్తావు ఏం చేస్తావు?
అరే ఏమవుతుందన్న, దీనికి ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అన్న నువ్వు?
అవసరం లేదు, చలో నడువురే తీసేరి కేకితే తీసే తీసే.
అరే 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఎవడేమనలే. నువ్వు అంటున్నావు ఇప్పుడు అన్న.
4 సంవత్సరాల
అన్నా మేము కూడా ఇక్కడిక్కడ
ఇప్పుడు కూడా వచ్చి
4 సంవత్సరాల చేసుకుంటున్నారా
ఉండేటోళ్ళమే అన్న.
మేము ఈయనే చేస్తాం 4 సంవత్సరాల నుంచి.
మీరు బర్త్డే? ఈ రోడ్ల పడే చేస్తారా?
అవును ఇల్లు లేవు మాకు, మేము రోడ్ల పంట చేసుకుంటాం అన్న.
ఇక వేరే లేదా అయ్యా? అరే ఇంకోసారి ఇలా చేసుకున్నాడు కనిపించారు అనుకో, నేను చెప్తున్నా మంచిగా ఉండదు. మీకు మంచిగా చెప్తున్నా తమ్మి,
అయ్యో ఎందుకు వాదిస్తున్నారా
అరే ఎందుకు
అరే
వదిలే.
వాదిస్తున్నా? అరే
సరే అంకుల్ చెయ్యండి,
నేను
నేను మంచిగా చెప్తున్నా
సరే
ఫస్ట్ చూస్తున్నాను
నేను.
సరే
ఈడ నేను.
మళ్ళీ దాని తర్వాత నా మెంటల్ అయిపోతా నేను.
పోండి, సరే సరే చెయ్యండి.
పంపించే చేయం అంకుల్.
imran Anna కి చెప్పన్నా
గుడ్లు కొడతారు, అన్ని కొడతారు, ఇదంతా వాసన ఏంది రాబాయ్ ఇవన్నీ?
ఏం కేక్ తింటే వాసన అన్న.
గుడ్లు
అరే అన్న కూడా
అన్న ఇప్పుడు
అంటారా
అన్న, మీరు
గుడ్డు అంటానే రా, గుడ్లు కొట్టిన ఎవరు రా నిన్న?
నిన్న మేము కొట్టుకున్నాం ఆడి ఇగో
మరి గుడ్లు కొట్టుకుంటారు, అన్ని కొట్టుకుంటారు, వాసన అయితే మేము మీరు వాళ్ళారా?
ఏడేప్పుడు వస్తుందా అన్న వాసన?
వస్తలే రారా మరి? ఇది కూడా
అన్నా నువ్వు చిన్నదానికి ఎందుకన్నా అట్లా చేస్తున్నావు అన్న?
ఇది చిన్నదా ఇది తమ్మి?
అరే కాదన్నా,
ఇది చిన్నదారా?
కావాలని మీరు వాంటెడ్ గా చేస్తున్నారు అంకుల్.
ఏం వాంటాడు? మీరు వాంటేడ్లా చేస్తున్నారు ఇక్కడ నడు రోడ్ల.
రోడ్డు మీద చేసినాం మేము, ఇంటి ముందు చేసినాం. చెప్పొక మాట,
ఆరు గీడికి తమాషా చేసుకుంటాను. ఒకడు
ఇది రోడ్ అంకుల్.
ఏమో.
నాకు మెంటల్ లేవటని
ఏందంకుల్ ఆడోళ్ళ మీదకి ఎందుకు పోతురు?
దమాజిమా ఖరాబ్ నాకు మంచిగా మాట్లాడుతుంటే
పిల్లల మీద ఆడోళ్ళ మీద ఎందుకు పోతురు అంకుల్ మీరు?
ఏం మంచిగా మాట్లాడుతుంది మీరు?
మళ్ళా మరి గిదా గిదా చేసుకునేది గిదా
బిచ్చాడాలంటారు, సిగ్గుశారాలు లేవంటారు. ఇది మంచిగా మాటలా? చేసుకుంటా.
సెలబ్రేషన్ చేస్తున్నాం అంతే, ఆడ ఏమైతలే.
హోటల్లో చేసుకోరి పోయి 5 స్టార్లల్లా, లేకపోతే ఆడ దూసి ఉన్నది ఆడ చేసుకోపోరి, అల్ప హోటల్లో చేసుకోరి, ఆ
ఈయనే చేసుకుంటాం, ఈయనే చేసుకుంటాం మేము. ఎప్పుడు రోజు వీడియోలు ఈయనే చేస్తామన్నా.
మేము ఎప్పటి నుంచో అంకుల్ ఎప్పటి నుంచో ఈడనే చేస్తున్నాం కదా అంకుల్, మీరు ఎప్పుడు ఏమన్నా ఇప్పుడు ఎందుకు అంత అదవుతుంది?
గ్రౌండ్లో చేసుకోరి. గిదేందమ్మా గిదా చేసుకున్నారు
వాంటెడ్లీ చేస్తున్నట్టుంది.
సరే అచ్చా వదిలే పొమ్మని అసలు
మళ్ళీ నేను
ఎప్పుడు లేనిది
సారీ
ఎందుకు ఏమో అనలే గుడ్లు కొట్టుకునేటప్పుడు ఎందుకు అనలే అంకుల్?
ఫస్ట్
మరి నిన్ననే అడగాల్సిండే, మళ్ళీ ఆడికి రావాల్సిండే.
ఎవరు? నేను లేను, నేను ఉంటే మంచిగా ఉంటుండే, గుడ్డు గుడ్డు వాళ్ళు ఉంటుండే.
అడుగు, ఆడి అన్న ఇల్లు వాళ్ళు తెలుసు కదా.
గుడ్లు వలిగినాయి ఆల్రెడీ.
పలిగినాయి కాబట్టే చెప్తున్నా. మరి
సరే అచ్చా పోనీ, ఆర్గ్యుమెంట్ ఎందుకు? సారీ అంకుల్ ప్లీజ్ వెళ్ళిపోండి, పోతున్నాం మేము కూడా.
సరే అయిపోయింది అమ్మా, జల్దీ కానీ తీసేరి చల్ తీసేరి.
తీసేస్తున్నాం అంకుల్, పోండి మీరు.
అరే అంకుల్ మీరు ఎందుకు అంకుల్ అట్లా ట్రీట్ చేస్తారు?
నేను ఇంతే, నాకు మెంటల్ ఉంది, నేను మంచిగా చెప్తే మంచిగా లేకపోతే
అర్థమైతలేదు, కనిపిస్తుంది అది ఆల్రెడీ. కానీ
బండిది పోతున్నాం
తీసేరి.
నడు హర్ష నడు, లొల్లి పెద్దగా అయిపోతుంది.
పోతున్నాం అన్న.
అంకుల్ అరవకండి, మేము పోతున్నాం కదా, ఎందుకు కావాలని లొల్లి పెద్దగా చేసుకుంటుండ్రు?
మీరు బండి తీరి.
బర్త్డే చేసుకుంటే పెడుతున్నాడు.
నడు
రోజుగా పాటలు గుడ్లు నడు రోడ్డు ఇట్లా
బర్త్డేకి పాటలు కాకపోతే ఏడుస్తారా
బర్త్డే
చేస్తున్నారు.
అన్న?
పాటలు కాకపోతే ఏం చేస్తారు అంకుల్?
భజన చేసుకోవాలా?
రాత్రి పూట చేస్తే ఆర్గ్యుమెంట్ చేయాలి కానీ ఇప్పుడు పొద్దున పూట చేస్తే
నరి రోడ్లా చేయొద్దు, అడ్డం పెట్టి చేయొద్దు, పక్క పొంటి
మీరెవరు అంకుల్
ఇది
చేసుకోరి, హోటల్లో చేసుకోరి,
చెప్పడానికి నాడే మధ్యలో ఏవద్దు అనడానికి?
కాదు, ఇది
ఇళ్ళ పొంటి చేసుకోరి.
సరే నువ్వు
ఇల్లున్నది, గ్రౌండ్లు ఉన్నాయి, హోటళ్ళు ఉన్నాయి, 5 స్టార్లు ఉన్నాయి. ఈ రోడే దొరికినాది మీకు.
అవును.
రోడ్ గవర్నమెంట్ కాబట్టి మేము గవర్నమెంట్ ప్లేస్లో చేస్తాం.
నా ఇంటి ముంగడ చేయకూరి.
అది నీ ఇల్లు కాదు అంకుల్.
నీ ఇంటి
అరే అంకుల్ నీ బాబు అది.
అవన్నీ చెప్పొద్దు, అవన్నీ చెప్పొద్దు. నడి రోడ్ల పెట్టుడే తప్పు.
మేము అబ్బాయి చెప్తాం, మేము అబ్బాయి చెప్తాం, అబ్బాయి చెప్తాం.
మరి నువ్వు కూడా రోడ్డు మీద ఉర్రకు, ఇంట్లో వరకు పో.
రోడ్డు పైన మాకు పో ఇంట్లో
ఇంట్లో వరకు అంటే మీరు వెళ్ళిపోతే నేను ఇంట్లో వరకుంటా.
మేము వెళ్ళిపోము, ఇది రోడ్డు, మేము ఎందుకు
అవన్నీ చెప్పొద్దు నాకు,
పోనీ సార్, లొల్లి పెద్దగా చేస్తుండ
పోతాం?
అవన్నీ చెప్పొద్దు, అవన్నీ చెప్పొద్దు.
ఆయన, ఒక మాట అంటే ఇంకో మాట అనేస్తుండు.
కాదు అవు, ఎందుకంటాడు రోడ్డు ఏమైనా చేసుకోవచ్చు, పడేస్తాం.
ఏదైనా కేక్ కట్ చేసుకుంటే అక్కడ పోయి కట్ చేసుకొని, ఇంట్లో కట్ చేసుకొని, ఇక్కడ చేసుకోవద్దు. బస్ అంతే.
అంకుల్ మీరు 10 సార్లు అట్లా అనకు అంకుల్, మాకు కూడా జిద్దు వచ్చింది అనుకో, ఇడికేం జరగం.
కేక్ కూడా వాడే
జరగకపోతే వేరేగా అయిపోతాయి కథ.
ఏం చేస్తారు చూస్తాం మేము కూడా.
ఏం చేస్తారు చేసుకో.
చూస్తారా మరి?
చేసుకొని నాడు కట్ చేయి, నువ్వైతే కట్ చేయి,
చూడు, అరే 10 సార్లు చెప్తున్నాం అంకుల్ పో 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 అని 10
మళ్ళీ దాని తర్వాత తెలియదు ఇక.
తెలుసుకోపో.
సార్లు.
ఎందుకని
కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా వచ్చి గొడవ చేస్తుండు.
అంటే బిర్యానీ తెప్పిస్తున్నా.
ఏదైనా చేసుకుంటాం అంకుల్, మీరు ఎవరు అడగడానికి?
ఆయన దూరం నుంచి వచ్చిండన్నా.
బిర్యానీ తెప్పిస్తున్నా. నేను కూడా వస్తా మీ అమ్మాయి నడువు రాడ కూర్చుందాం.
తినేదైతే ఏమనవు, ఇట్లా చేస్తే నువ్వు గొడవ పెడతావా?
ఇది తప్పు, ఇది తప్పు అని చెప్తున్నా, అర్థం చేసుకోండి.
అరే అన్నకు ఫోన్ చేయరా భయ్, అన్నకు ఫోన్ చేయి.
నిన్ను పిలవాలా రోజు? పిలిచి మేము బర్త్డే
ఏమన్నా చేస్తున్నా?
ఏ నడువు అర్చన, నడువు.
చూడు మళ్ళా ఏం చూస్తలేరా?
నడువు బాబు, నడువు.
నడు, వెళ్ళిపోదామంటున్నా కదా మరి.
అరే నడువుర్రా పోరా.
అరే అన్న చిన్న పిల్లల మీద
చెప్పే వరకు ఉండాలా? చెయ్యి లేపుతున్నావు ఎందుకు నువ్వు?
అరే అన్న ఫోన్ అన్న
చిన్న పిల్లల మీద చేస్తున్నావు. అరే చిన్న పిల్లల మీద ఏం చేస్తున్నావు అన్న?
చెప్పేది నడు.
ఎందుకు లేపుతున్నావు
ఇవన్నీ మాట్లాడొద్దు, ఇవన్నీ మాట్లాడొద్దు, నడు.
నువ్వు అన్న, నువ్వు ఏడికి పోవాలా?
నడు, చలో. మంచిగా సంజాయిస్తుంటే నకరాలు చేస్తున్నారు మీరు అంతా.
నువ్వు చేతులు ఎందుకు లేపుతున్నావు అన్న?
అవన్నీ చెప్పొద్దు.
నా ఇజ్జత్ ఇచ్చినప్పుడు ఇజ్జత్ పెట్టుకో అన్న.
ఇజ్జత్ ఇచ్చినా మీకు కూడా చెప్తున్నా నేను.
చెయ్యి ఎట్లా లేపుతున్నావు? మాకు రాదా లేపనీకి?
లేపనీకంటే లేపున్నా.
Bloody sweet.
ఏంది లేపురి? మళ్ళా పోరన్ మీద చేయి లేపుతున్నావు.
లేపుర్రి. పోరల మీద కాదు, మంచి మర్యాద చెప్తున్నాడు.
మళ్ళా ఏం చేస్తావు?
చలో.
పెద్దలు
పోను, ఏం చేస్తావు?
మళ్ళా దాని దాని తర్వాత మీ ఇష్టం, నేను చెప్తున్నా ఇక.
ఏం చేస్తావు? పోను. ఈడనే ఉంటా, ఏం చేస్తావు?
నీ ఇష్టం.
అరే, అరే,
ఏం చేస్తావు?
నేను ఒకటే చెప్తున్నా.
ఏం చేస్తావు?
అరే ఏం కాలేదు
ఏం కాలేదేం రా చేయి లేపుతుంటే?
నేనే సెట్ చేసిన బడ్జెట్ లో బోర్ అవుతుంది అని చెప్పి మాకు ముందే తెలిసి జర చిన్న
లట్టు భయా బోల్తే.
పాపం ఆయన ముఖం చిన్న అయింది కదరా, ఎల్లోళ్ళని.
Hello, happy birthday.
ఏం లేదు, జస్ట్ చిన్న వీడియో.
చూడా, వాళ్ళకి నారాజ్
అంతా.
అరే కాదా?
చూసినట్టయితే చిన్న జలకిచ్చిన అనమాట, చిన్నదే.
మరి నేనైతే తినలే.
ఇంకా పెద్ద ఇస్తే ఏమైతుండే, పెద్ద కొట్టు
ఏం కాకపోతుండే హర్షణాన్ని పొట్టు పొట్టు కొడుతుండే అన్న అంతే. ఏం చూపిస్తుండే?
చూపించి ఏం లేదు,
దెబ్బలు దెబ్బలు చూపిస్తుండే ఎర్రగానే చూడాలి.